కదిలిరా అని పిలిపిస్తే తెలుగుదేశం జనసేన నాయకులు చూస్తున్నా ఉధృతంగా ముందుకొచ్చారు బ్రహ్మాండంగా ముందుకొచ్చారు అదే మాదిరిగా మా తెలుగింటి ఆడపడుచులు పెద్ద ఎత్తున వచ్చారు యుద్ధానికి మేము కూడా సిద్ధం అని చెప్పి మా ఆడబిడ్డలు వచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన జగన్ పైన తిరుగుబాటు ప్రారంభమైంది తప్పకుండా ఈ యువత ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే బాధ్యత యువతని ప్రపంచానికి అనుసంధానం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటాం అంటే మా యువతలందరినీ హోటల్లో సర్వర్లుగా చేస్తామంటున్నారు నేను ఐటీలో మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలన్న ఆకాంక్ష ఏం తమ్ముళ్ళు రెండో ఒకటేనా రెండో ఒకటేనా అని అడుగుతున్నా ప్రపంచాన్ని జయించే శక్తి మా యువతకుంది ఉంది వాళ్ళని ప్రోత్సహిస్తే అందుకే ఆమె ఇస్తున్నా ఆ యువతతో నేను ఉంటా చదలిరా చదలిరా